Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని వవ్వేరు కో-ఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ దొడ్ల విజయలక్ష్మి విజయదశమి సందర్భంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మరియు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, బుచ్చి మండల ప్రజానీకానికి విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా దొడ్ల విజయలక్ష్మి మాట్లాడుతూ బ్యాంకు ఖాతాదారులు, రైతులు బ్యాంకు అభివృద్ధికి తోడ్పడడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే రైతు సోదరులకు నా పదవీ కాలంలో యూరియా కొరత లేకుండా చూసుకునేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు. రైతు సోదరులకు మేము ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలిపారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానల్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
ముందుగా నాకు ఈ పదవి ఇచ్చినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నా విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. తర్వాత మా బుచ్చి మండలం యొక్క రైతాంగానికంతా కూడా నా నేను విజయదశమి శుభా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే రైతు సోదరులందరూ కూడా బ్యాంకు వృద్ధికి సహకరించాలని కోరుకుంటూ వాళ్ళకి త్రీ పర్సెంట్ డిబేట్ అన్నీ ఇస్తున్నాము. అలాగే యూరియా కొరత లేకుండా మేము ఈ పదవి పదవిలో ఉన్న రోజులు యూరియా కొరత లేకుండా రైతు సోదరులకి మేము కృషి చేస్తామని తెలుపుకుంటున్నాము. రైతు సోదరులందరికీ కూడా పదిహేను పర్సెంట్ డివిడెండ్ కూడా ఇస్తున్నాము మా వవ్వేరు బ్యాంకులో. ఇవన్నీ ఈ యొక్క సాగు ఇవన్నీ కూడా రైతులు రైతులకు మేము చేసేటటువంటి మా బ్యాంకు తరఫున మీకందరికి కూడా సద్వినియోగపరుచుకుంటాం. రైతులందరికీ కూడా మా యొక్క త్రిసభ్య కమిటీ తరఫున ఏ ఏ కొరత లేకుండా మేము చూస్తామని చెప్ తెలియజేసుకుంటున్నాం.